హాయ్ హలో అందరికీ. పొద్దున్నే మన బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్లోకి లంచ్ బాక్స్లోకి కర్రీ అన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఎమ్మీ ఎమ్మీ tasty tasty ఉండే కర్రీ, అలాగే మంచి tasty breakfast, మంచి కాఫీ అన్నీ రెడీ చేస్తున్నాను. తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకుని చేసుకుంటే కనుక చాలా ఎమ్మీగా ఉంటుంది. కర్రీ అయితే సూపర్ కర్రీ అండి. మీరు అసలు పిల్లలకి కనుక బాక్స్ పెడితే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేసి వస్తారు. ఇష్టం లేని పిల్లలు కూడా ఈ కర్రీ చేసి పెట్టండి. అసలు వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే కనుక తప్పకుండా ఇష్టంగా తినేస్తారండి. అలాగే నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా దోశ వేసుకున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చి మంచి హోటల్ స్టైల్ దోశలాగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా కలర్ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి దోశలు అంటే, మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టం. అది ఎలా వేయాలి చక్కగా క్రిస్పీగా హోటల్ స్టైల్లో రావాలంటే కనుక ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పిండి అంతా కూడా మన వీడియోలో ఉన్నాయండి. మీరు కూడా చూడండి ఓల్డ్ వీడియోస్, అప్పుడు మీకు కూడా తెలుస్తుంది. ఎలా మీకు కరెక్ట్ ప్రాసెస్ అంతా కూడా చూపించాను. తర్వాత నేను కాఫీ కలిపేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము, కాఫీ కలుపుతున్నాను. దానికోసం అయితే పంచదార వేసాను. అలాగే బ్రూ ప్యాకెట్స్ అండి, చిన్న ప్యాకెట్లే వాడతానండి. ఎందుకంటే మనకి ఎంత కావాలో అంత కలుపుకోవచ్చు. పౌడర్ తెచ్చి బాటిల్లో పోస్తే కనుక అది గట్టిగా అయిపోతుందండి. ఎందుకంటే మేము ఎక్కువ తాగం, రోజు ఒక్క కప్పు మాత్రమే కాఫీ అయితే తాగుతాము. అందుకని ఈ ప్యాకెట్లు అయితే మనకి ఈజీగా ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఒక కప్పు కాఫీకి ఒక ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను టూ కప్స్కి టూ ప్యాకెట్స్ వేసాను. వేసేసి చక్కగా బాగా అటు తిరగొట్టుకుని కాఫీ కనుక కప్పులో పోసుకొని తాగితే హాయిగా ఉంటుందండి. చాలా చక్కగా ఇలా నురుగుతోటి కాఫీ తాగుతుంటే చాలా యమ్మీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం కాఫీ అంటే. కానీ వేడి చేస్తుందని ఎక్కువ తాగనండి. రోజు ఒక్క కప్పే మార్నింగ్ తాగుతాను. ఎంత ఎందుకంటే మనం ఎక్కువ టైమ్స్ తాగి హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకునే కన్నా కూడా ఇలా లిమిట్గా తాగితే మనం అన్ని ఫుడ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత నేను కర్రీ ప్రిపరేషన్కి ఇలా ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసాను, తాలింపు వేసుకుంటున్నాను. నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి వంకాయ జీడిపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి. జీడిపప్పు వేస్తే మనకి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు కదా, తినని వంకాయ తినని వాళ్ళు కూడా జీడిపప్పు వేసామంటే చక్కగా ఇష్టంగా తినేస్తారు. దాని పోపు కోసం ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత ఇలా వంకాయ ముక్కలను కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. దానిలో ఉన్న చేదు కండరు లాంటిదంతా వెళ్ళిపోతుంది నీళ్ళలోకి. రెడ్ కలర్లో వస్తాయి చూసారా వాటర్ అంతా. అలా వెళ్ళిపోతే మనకు కొంచెం అంత పొట్ట వేడి అప్సెట్ అవ్వకుండా ఉంటుంది, వేడి చేయకుండా ఉంటుందండి. దానిలోకి నాలుగు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నాయి. ఎందుకంటే నేను ఎక్కువ మార్నింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని గబగబా వేయించేస్తానండి. దగ్గరుండి దగ్గరుండి వేయించుకుంటే మాడకుండా ఉంటాయి. కానీ మనం కొంచెం పక్కకి వెళ్ళినప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకుని వెళ్తే మంచిది. ఎందుకంటే మాడిపోతాయి. ఇలా స్టీల్ బాండీలో స్టీల్ బాండీలో కానీ ఫ్రై ప్యాన్లో కానీ వీటిలో తొందరగా అడుగంటుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కువసేపు తిప్పకుండా ఉంటే. దగ్గరుంటే మాత్రం ఇలా కలుపుకుంటూ ఉంటే అస్సలు మాడదు.
మార్నింగ్ చాలా బి గబగబా చాలా ఫాస్ట్గా చేయాల్సి వస్తుందండి వంట. అలాంటప్పుడు నేను దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకుని టకటక వండేస్తానండి. చిటికలో అయిపోతుంది కర్రీ కూడా. ఇలాంటి మంచి మంచి కర్రీస్ పొద్దున్నే కనుక చేసుకుని లంచ్ బాక్స్లో పెట్టుకుంటే హ్యాపీగా తింటారు. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఒక పక్కకి షిఫ్ట్ చేసేసానండి ప్యాన్ని. ఇక్కడ నేను జీడిపప్పులు అయితే వేయించుతున్నాను. జీడిపప్పులు వేగేలోపు ఇవి కూడా మగ్గిపోయింది కదా, దీనిలోకి ఉప్పు వేయాలండి. ఉప్పు ముందుగా వేయకూడదండి. ఇలా నేను టిప్స్ చెప్తూ కూడా నీకు మీకు కుకింగ్ వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చక్కగా ఈజీగా చేసుకునే విధంగా బ్యాచిలర్స్ అయినా కూడా మన మన ఛానల్లో వీడియోస్ చూస్తే చక్కగా చిటికలో చేసేసుకుంటారండి. అంత సింపుల్గా ఉంటాయి. ఎక్కువ మసాలాలు, ఎక్కువ కారాలు, ఎక్కువ ఉప్పులు వేయకుండా చక్కగా మీడియంగా సమరుచితోటి మన కూరలు అయితే ఉంటాయి. చూడండి, ఉప్పు వేసేసి కలుపుకోవాలి. ముందుగానే మనం ఉప్పు వేయడం వల్ల వంకాయ ముక్కలు విడివిడిగా లేకుండా శుద్ధలాగా అయిపోయి మెత్తగా అయిపోయి అంటుకుపోతాయండి. అందుకని ఎప్పుడు కూడా వంకాయ ముక్కలు బాగా పూర్తిగా మగ్గిన తర్వాత మాత్రమే మనం ఉప్పు అనేది వేసుకోవాలి. ముందుగా అయితే పసుపు వేసేసాను నేను. ఇలా జీడిపప్పు కూడా వేయించుకున్న జీడిపప్పు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి. సాల్ట్ ఇందాక వేసాము, చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్ సరిపడానండి ఉప్పు కారం కానీ అన్ని టేస్ట్ సరిపడా వేసుకోండి. జీలకర్ర పొడి అయితే ఒక పావు స్పూన్ వేసాను. చక్కగా ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా tasty టేస్టీగా వంకాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి కర్రీస్ కనుక చేసి పెడితే హెల్త్కి హెల్త్ మంచిది. అలాగే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇలాంటి పప్పులు కనుక వేస్తే మనం బెండకాయలు పల్లీలు వేసినట్టు ఇలా వంకాయలు జీడిపప్పులు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ కూడా అదిరిపోతుందండి. మసాలా కానీ ఏమీ వేయలేదు, రెండు వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసానండి. Thanks for watching.